అందరికీ ప్రేసలాడ్. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. అందరికీ ప్రేసలాడండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని ఆరాధిస్తున్నారా? నూతన సంవత్సరంలో దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, దేవునికి యోగ్యులైన బిడ్డలుగా, దేవునికి సమీపమైన బిడ్డలుగా మీరుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవునికి ఇష్టానుసారులైన బిడ్డలను దేవుడు ఏ విధంగా దీవించాడు, ఆశీర్వదించాడు, అంచెలంచెలుగా అభివృద్ధి పరిచాడు. దేవుని వాక్యము స్పష్టంగా తెలియచేస్తుంది. దేవునికి ఇష్టానుసారంగా, దేవునికి యోగ్యంగా, దేవునికి అనుకూలంగా, దేవునికి యథార్థంగా, నమ్మకంగా ఉన్నవారిని దేవుడు దీవించాడు, ఆశీర్వదించాడు. మరి దావీదును తన హృదయానుసారి అని దేవుని వాక్యము సెలవిస్తుంది. దావీదు ఎందుకు హృదయానుసారిగా దేవునికి ఇష్టానుసారుడైనాడు? దేవుని వాక్యంలో చూసినట్లయితే అపుస్తుల కార్యం పదమూడో అధ్యాయం ఇరవై రెండు వచనంలో దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి ఇష్టమైన బిడ్డగా దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు దేవుడు మరి దావీదుని అంత ఇష్టపడ్డాడంటే, దావీదు రేయి మొదటి జామున నేనే మొదటిగా ప్రార్థన చేయాలి, నేనే దేవుని సేవించాలి, నేనే ఆరాధించాలని రేయి మొదటి జాము కొరకు వెతికిన భక్తుడంటే దావీదు. అందుకే దావీదు రాజ్యం దీవించబడింది. ఏ కుటుంబంలోనైతే, ఏ సంఘంలోనైతే, ఏ సమాజంలోనైతే, ఏ వ్యక్తిలోనైతే మరి ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబం దీవించబడుతుంది, ఆశీర్వదించబడుతుంది. దావీదు యొక్క రహస్యము, దావీదు దేవునికి ఇష్టానుసారంగా ఉండుట కేవలం ప్రార్థన, దేవుని స్తుతించుట, దేవుని ఆరాధించుట ద్వారానే దావీదు మరి గొప్పవాడిగా, దేవునికి ఇష్టానుసారుడిగా, దేవుని హృదయానుసారిగా మార్చబడి ఉన్నాడు. ఎందుకంటే దావీదు దేవునికి బహుప్రియుడిగా, ఇష్టడుగా దేవుని వాక్యమే సెలవిస్తుంది. మరి దావీదు ఎందుకంటే దేవుని స్తుతించట్లో ప్రాధాన్యత మొదటి స్థానం ఇచ్చింది కాబట్టి దేవుడు దావీదును దీవించాడు. దావీదు మరి బాధ్యత కలిగిన వాడని మొదటి దీన వృత్తాంతము ఇరవై రెండో అధ్యాయం ఐదు నుండి పదో వచనంలో బాధ్యత కలిగిన వాడు ఏ విధంగా మరి తన బాధ్యతను నెరవేరుస్తాడో, తన బాధ్యతను నెరవేర్చుటకు సంసిద్ధమవుతాడు. దావీదు కూడా తన ప్రజలను మరి కట్టుటకు నాటుటకు ఏ విధంగా రేయి మొదటి జామును దేవునికి ప్రార్థన చేసిందో, మరి తన యొక్క ప్రజల కొరకు తన ప్రజలు నశించిపోకుండా తన కన్నీరు మరి ఏరులై పారేంత వరకు, తన పరుపు తేలిపోయేంత వేదన బాధతో మరి దావీదు ప్రార్థన చేసినట్లు దావీదుకిచ్చిన రాజ్యాన్ని కట్టుటకు నాటుటకు ఎంతో సిద్ధ కలిగిన వాడుగా దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది. దావీదు ఒక రాజుగా మనకి రెండో సమూయేలు ఒకటి నుండి పదో అధ్యాయంలో కనబడుతుంది. ఎందుకంటే దావీదును ఏర్పరచుకున్నది, ఎన్నుకున్నది, స్థిరపరిచింది దేవుడే. మూడుసార్లు దావీదును అభిషేకించాడు రాజుగా ఉండుటకు. మరి తల్లిదండ్రుల ముందు అభిషేకించాడు, రాజు ముందు అభిషేకించాడు, రాజ్యాన్ని ఏలే ముందు దేవుడు అభిషేకించాడు. మూడు సార్లు తనపై పొంగి పొర్లే ఆత్మతో మరి అభిషేకించినప్పుడు దావీదుకు క్రొత్త మనస్సు అనుగ్రహించింది. దావీదు మనకి ఒక గాయకుడుగా కనిపిస్తుంటాడు. తన మరి సమయమంతా మరి గాయాలు మరి అనేక పాటలు రాస్తూ తన చిన్ననాటి నుండి గొర్రెలు కాస్తూ గొర్రెలు కాపరిగా ఉంటూ మరి ఎన్నో మరి గీతాలు రాస్తూ దేవుని స్తుతించి దేవుని ఆరాధించేవాడు. మరి సితార తీసుకుని మరి వాయిస్తుండగా సౌలులో ఉంటున్న దురాత్మలన్నీ పారిపోయాయి. మరి అనేక అద్భుతాలు చేసే గాయకుడుగా కూడా అధిపతిగా మనకి కనిపిస్తుంటాడు. ఒక రచయితగా మనకి కనిపిస్తున్న ఎన్నో కీర్తనలు దావీదే రాసినట్టు దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక దావీదు మరి ఒక పాండిత్యము ఎంతో గొప్పది, ఎంతో శ్రేష్టమైనది, ఉన్నతమైనది. ఒక రాజు అయినప్పటికీ తను ఒక తన దీనస్థితితో దేవుణ్ణి ప్రార్థించేది, ఆరాధించేది. విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలి ప్రభా, విరిగిన మనసే నీకు ఇష్టమైనది కనుక నా ప్రార్థన ఆలకించని రోజు దినమంతా అనేకుల కొరకు దినమునకు ఏడు మార్లు ప్రార్థించిన రాజు దావీదు రాజుగా మనకి కనిపిస్తుంటుంది. యుద్ధంలో మరి ఓటమి లేని వాడిగా, సైన్యంలో సమభీకరమైన సైనికుడుగా దావీదు మనకి మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయంలో సైనికుడిగా మనకి కనిపిస్తూ ఉంటుంది. మరి ఒక సైనికుడు ఏ విధంగా బాధ్యత కలిగి శత్రువులను జయించుటకు సిద్ధ మనస్సు మరి అనే జోడి కట్టుకొని సమాధానం అనే నిబంధనతో ఏ విధంగా ముందుకు సాగాడో దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి సమూయేలు పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఒక అధిపతిగా దేవుడు మరి దావీదు దావీదును దేవుడు దీవించాడు. దావీదు అధిపతిగా మనకి కనబడుతూ ఉంటాడు. కాబట్టి మనము దావీదుని బట్టి అతిశయించాలి. దావీదు మరి ఏ విధంగా నేను నా దేవుడైన యెహోవా నామాన్ని బట్టి అతిశయిస్తున్నానని దేవుని నామాన్ని బట్టి అతిశయించాడు. దేవుణ్ణి ముందు పెట్టి నీవే నా దిక్కు, నా కేడెం, నా సర్వం, నా సమస్తమైన దేవుడు అని ఏ విధంగా దావీదు స్తుతించాడు, ఆరాధించాడు. దావీదు దేవుని మహిమపరిచాడు. దేవుని వాక్యము సెలవిస్తుంది. తను గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు మొదటి సమూయేలు పదహారు అధ్యాయంలో చూసినట్లయితే అనేక మరి సింహాలు, ఎలుగుబంటులు మరి తనకు మరి తన గొర్రెలను తినడానికి వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా అవలీలగా చీల్చివేసి యుద్ధ నైపుణ్యత కలిగి ఏ విధంగా మరి తన గొర్రెలను కాపాడాడు. చిన్ననాటి నుండి దావీదు యుద్ధ వీరుడిగా, సైన్యాధిపతిగా మనకి కనబడుతూ ఉంటాడు. అదేవిధంగా దావీదు ఒక రాజుగా మనకి కనబడుతుంటాడు. మరి దావీదు మరి ఎందుకు మరి దేవునికి ఇష్టానుసారుడంటే దేవుని ఆజ్ఞలు, దేవుని కట్టడలను, దేవుడిని ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన ఒక భక్తుడిగా, ఒక రాజుగా, అధికారిగా, ఒక సంగీత కళాకారుడిగా, మనకి ఒక గాయకుడిగా మనకి కనిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనము కూడా దావీదు వలె కీర్తనలు రాస్తూ మరి దావీదు మరి ఏ విధంగా తన మందిరంలో మూడు వేల మందితో దేవుని ఆరాధించాడు, కీర్తించాడు. మరి తంబురాల సితరలతో, మరి సంగీత సునాదాలతో ఏ విధంగా దేవుని మహిమపరిచాడు, ఆరాధించాడు. మనము కూడా దేవుని మరి దేవుని స్తుతించి, దేవుణ్ణి ఆరాధించి, దేవునికి ఇష్టానుసారంగా ఉందాము. దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడిగా ఏ విధంగా దీవించబడ్డాడు, ఆశీర్వదించబడు. యెహోవాయందు భయభక్తులు కలిగిన వాడు మరి ఇలాగూ ఆశీర్వదించబడుదురని మనము కూడా దేవునిలో ఆశీర్వదించబడాలన్నా, దీవించబడాలన్నా, గొప్ప చేయబడాలన్నా, దేవునికి మహిమార్థంగా ఉండాలన్నా దేవుని వాక్యాన్ని చదవాలి, దేవునికి ప్రార్థన చేసేవారు యోగ్యులుగా, అర్హులుగా దేవుడు దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, అభివృద్ధి కలిగించునుగాక. మీరు కూడా దావీదు వలె దేవునికి హృదయానుసారంగా, ఇష్టానుసారంగా ఉండాలంటే మీరు కూడా రేయి మొదటి జామున ప్రార్థించి దీవెన పొందండి. అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా, పరిశుద్ధుడా, గొప్ప దేవ, శక్తి గల దేవ, జీవం గల దేవ, మహిమ గల దేవ, మహోన్నతుడవైన మా దేవానికి వందనాలు, మా ప్రభువానికి వందనాలు, పరిశుద్ధాత్ముడానికి వందనాలు, సర్వాధికారి సర్వాంతర్యామి నీకు వందనాలు. గొప్ప దేవ, శక్తి గల దేవ, జీవం గల దేవ, మహిమ గల దేవ, మహోన్నతుడవైన మా దేవ, మా ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నీవే తండ్రి దావీదును దీవించినట్లునైనా ప్రతి కుటుంబాన్ని దీవించండి, సంఘాన్ని దీవించు, సమాజాన్ని దీవించు. వారు యేసయ్యా నీకు హృదయానుసారులుగా ఉండుటకు సహాయం చేయి. నీ యందు భయభక్తులు కలిగి ఉండుటకు నీవే కృప చూపునైనా. కృప నుండి కృపలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి నీవే దీవించండి, ఆశీర్వదించు. నీ కృపలో స్థిరపరచు, నీ ఆత్మతో నింపునైనా, నీ శక్తితో నింపు. పరిశుద్ధాత్మ తండ్రి, నీ అభిషేకాన్ని కుమ్మరించు, నీ సన్నిధిని కుమ్మరించు, నీ మహిమను కుమ్మరించి పరిశుద్ధాత్మ తండ్రి ఇది మొదలుకొని దీవించునైనా, ఆశీర్వదించండి, బలపరచు. నీ బలముతో నీ శక్తితో నింపు, నీ ఆత్మతో నింపునైనా, నీ అభిషేకముతో నింపి నీవే దీవించండి. లైవ్ చూసిన వారందరినీ కూడా ఆశీర్వదించునైనా, నీ కృపలో స్థిరపరచు, నీ ఆత్మలో స్థిరపరచు, నీ అభిషేకాన్ని కుమ్మరించి దీ మొదలుకొని దీవించి ఆశీర్వదించి నీ కృపలో నీ ఆత్మలో ఏసయ్యా నీవే బలపరిచి స్థిరపరిచి నీ మహిమతో నీ ఆత్మతో నీ బలముతో నింపి దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఏసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.